క్షమించండి, కొంచెం ఇబ్బంది పెడతా ఉంది పవరు, అందువల్లే కంటెంట్ కొంచెం మిస్ అవుతూ వస్తూ ఉంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో పంచభూతాలు అడ్డుపడినా ఈరోజు ఈ వీడియో చేసే తీరుతాను నేను ఖచ్చితంగా, పంచభూతాలు అడ్డుపడినా. సో ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఇద్దరు బడా నేతలు అయితే ఇతను చెప్పిన తర్వాత ఈ కిరణ్ టీవీ అనే అతను ఎవరైతే చెప్పున్నాడో అతను చెప్పిన తర్వాత అందరూ కూడా ఇక పరిమి రాంబాబు దొంగ, పరిమి రాంబాబు చేశాడు, మొత్తం కీలక పాత్ర అంతా పరిమి రాంబాబే అని చెప్తా ఉన్నాడు. నేను ఇక్కడ నాకు ఒక మంచి సామెత గుర్తు వస్తుంది అబ్బా, పాతదే. ఏదో చేసిపోయినోడు బాగానే ఉన్నాడంట, బయట తడికి తీసినోడు ఉంటాడు చూడండి, ఆడికి వచ్చిందంట ప్రాబ్లం. అర్థమైంది కదా మీకు? ఇవన్నీ సామెత ఖచ్చితంగా తెలిసింది ఇది అందరికీ కూడా. ఏదో చేసిపోయినాడు బాగానే ఉన్నాడు, తడికి తీస్తాడు చూడండి, ఆడికి వచ్చిందంట ప్రాబ్లం. అట్లా వీళ్ళిద్దరు మాట్లాడుకున్న సంభాషణ గురించి ఎవరు ఎత్తట్లే. వీళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారు? ఒక ఎమ్మెల్యే గురించి ఏంటి ఇది వరల్డ్ వైడ్ రికార్డు, ఇది ఒక ట్రాకు, ఇంకా 4 సంవత్సరాలు ఉంది, అప్పుడే ఎందుకు కంగారు పడ్డం, ఒక యూట్యూబ్ అతను చేశాడు అని చెప్పేసి అత్త మాట ఇదే చెప్పుకోవడం, ఒక యూట్యూబ్ అతను చేశాడు, ఇది చెప్పుకుంటా ఉన్నారు. మరి ఈ క్రమంలో ఇక్కడ వీళ్ళిద్దరు మాట్లాడుకున్న సంభాషణ, ఆయన గురించి తప్పు మాట్లాడినా ఒప్పు మాట్లాడినా దాని పూర్తి బాధ్యత ఎవరో వీళ్ళిద్దరు. అంటే ఇతను ఒక బడా నేత, మాజీ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారి దగ్గరని, ఇతను కరాటా రాంబాబు గారు ఒక పేరున్న వ్యక్తి, మాజీ డీసీసీబీ అని మీకు వీళ్ళిద్దరిని పేరు టచ్ చేసే ధైర్యం లేక మీరు ఈ చోటా నాయకుడు పరిమి రాంబాబు అనేటోడి మీద ఎలికి తోక చివరి ముడేస్తున్నారు. మీరు చెప్పేది అది. ఏదన్నా ఉంటే, మీరు ఏదన్నా చెప్పదలుచుకుంటే వీళ్ళిద్దరు ఏం మాట్లాడారు, అసలు ఆ ఎమ్మెల్యే గారి గురించి ఎందుకు మాట్లాడారు, ఆయన గురించి ఆయన చెప్తా ఉన్నాడు నేను ఒక గిరిజన పుత్రుడినని. ఆ గిరిజన పుత్రుడి గురించి వీళ్ళిద్దరూ ఎందుకని సంభాషణ చేయవలసి వచ్చింది, ఎందుకని మాట్లాడుకుంటా ఉన్నారు అని వీళ్ళిద్దరిని ప్రశ్నించడం మానేసి ఈ పరిమి రాంబాబు అనోడి మీద పడతారు ఎందుకు? పరిగిలేరుకుంటా ఉన్నారు మీరు, పిత్త పరిగిలేరుకుంటారు ఎందుకు మీరు? మీకు క్లియర్ కనపడుతుంది కదా ఆడియోలో, ఎవరు మాట్లాడుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు, ఎవరి గురించి మాట్లాడుకున్నారు. మీకు దమ్ముంటే వాళ్ళ మీద చేయండి, మీకు చేతనైతే వాళ్ళ మీద పెట్టండి. అది పద్ధతి. ఎవరేం చేశారు, ఎలా చేశారు అనేది కాదు, మీ దృష్టికి వచ్చినాయి కదా. ఇంకోటి ఏమంటున్నారు, సాక్షి ఛానల్ వేసింది అంటున్నారు. సాక్షి ఛానల్ వచ్చి మీ ఇంటి దగ్గర ఏమీ రికార్డింగ్ పెట్టలేదు కదా, పోనీ మీ వాళ్ళ ఫోన్ ట్రాప్ చేసి వాళ్ళ ఆడియోని లీక్ తీసుకోలేదు కదా. ఎవరో ఈ బట్టే కదా, నువ్వు చెప్పింది అదే కదా, ఎవరో ఈ పట్టిందే కదా. సాక్షి ఛానల్ కాదండి, ఎవడో దారిని పోయే గన్నారో ఫేస్బుక్ పెట్టుకునేటోడికి ఇచ్చినా దాన్ని ఇమీడియట్గా ఫేస్బుక్లో పెడతాడు. ఎవడికే దారిని పోయే గన్నారావుకి ఇచ్చినా సరే పెడతాడు.
ఎందుకంటే అది ఇప్పుడున్న ప్రజెంట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అలా ఉంది, ఏది కూడా దాగట్లేదు. ఏ ఒక్క చిన్న విషయాన్ని అయినా సరే ఖచ్చితంగా ప్రజల్లోకి ఇమీడియట్గా తీసుకెళ్ళిపోవాలి దాన్ని అనే ఉద్దేశంతో వాళ్ళు కూడా అత్యుత్సాహంతోనో లేకపోతే ప్రజలకు అవేర్నెస్ కల్పించడానికో లేకపోతే ఏదో విషయంలో వాళ్ళు పెడతారు. మరి అలాంటిది సాక్షి ఛానల్ పెద్ద ఛానల్కి ఇచ్చినప్పుడు వాళ్ళు పెట్టకుండా ఉంటారా? అది వదిలేయండి, అసలు ఏం జరిగింది ఇక్కడ అనే దాని గురించి పట్టుకోండి, అది చెప్పండి. జరిగిందా లేదా అనేది వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు, ఆ సంభాషణ అందరూ విన్నారు, అలా సంభాషణలో వాస్తవం ఉందా లేదా అనేది వాళ్ళను ప్రశ్నించండి. మీరు ఏమైనా కేసులు పెట్టుకోదలుచుకుంటే వారి మీద పెట్టుకోండి. అది వదిలేసి పరిమి రాంబాబు చేశాడు, లేకపోతే యూట్యూబ్ అతను చేశాడు, లేకపోతే సాక్షి అతను వేసాడు, ఇయ్యా మీరు బట్టి పిత్తపరుగులు పడుతున్నారు. మీరు రోడ్డు మీద గాలం వేసి పిత్తపరుగులు పడుతున్నారు, చెరులో మొత్తం అన్నీ వదిలేసి పెద్ద తిమింగలాలు వదిలేసి. ఒకవేళ ఇతను చెప్పాడే అనుకుందాం, ఖచ్చితంగా దేవినేని ఉమాకి అనుచరుడు అయి ఉంటే ఈ దేవినేని ఉమా చెప్పకుండా పెట్టతాడు, అంత ధైర్యం ఉంటుందా? దేవినేని ఉమా చెప్పకుండా అతను పర్మిషన్ లేకుండా ఇతను పెట్టే దమ్ముందా? ఖచ్చితంగా పెట్టడు. 100కి 200% పెట్టరు. ఎందుకనంటే పనిగట్టుకొని అతనికి వినిపించేస్తా వెళ్ళాడు అని అంటే ఆ వీడియోని వినిపించడానికి వెళ్ళాడు అని అంటే ఖచ్చితంగా అతని మీద గౌరవం, మర్యాద, భయమో ఏదో ఒకటి. అంత గుడ్డితనంగా పెట్టేయరు కదా. ఇక్కడ క్లియర్గా అయితే ఒకటి అర్థమవుతుందబ్బా, ఏంటనంటే అది ఏదైనా కానీ ఈయన చుట్టూరు అయితే ఒక మాట చెప్పుకోవచ్చు, ఈయన చుట్టూరు పోలవరం సమ్ వలయాలైతే అల్లుకుంటున్నాయి, దానికి ఎట్టి పరిస్థితుల్లో కాదంటానికి లేదు. వలయాలైతే అల్లిక జరుగుతుంది, అల్లేసిన వాళ్ళు ఉన్నారు, అయితే జరుగుతూ ఉంది. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏంటి నేనంటే దీని మీద ప్రస్తావించిన వాళ్ళని వదిలేసి, దీని గురించి మాట్లాడుకునే వాళ్ళ గురించి వదిలేసి మీరు అనవసరమైన వాటి మీద దృష్టి పెట్టడం వల్ల ఉపయోగం లేదు. ప్రజలకు తెలియజేసేది ఏంటనంటే మీకేదన్నా నిజంగా దమ్ముంటే వాళ్ళ మీద చేసి చూపించండి. అది వాళ్ళకి ఏ ఉద్దేశం లేకపోతే మీ టాపిక్ ఎందుకు అసలు? మీ టాపిక్ ఎత్తాల్సిన పని లేదు కదా. ఇంకోటి ఈయన మాట్లాడారు ఏంటి, ఇక్కడ ఈరోజు ఇది ఒక రిలీజ్ చేశారు ప్రెస్ నోట్ అని. ఇది కూడా ఒకసారి చదివి వినిపిస్తాను నేను. రాజకీయ కుట్రతో దుష్ప్రచారం. ఈరోజు 3/8/2024. అణగారిన గిరిజన జాతిలో పుట్టి జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదరణతో రాజకీయ ప్రస్థానం సాగిస్తూ పోలవరం శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాను. నా ఎదుగుదల చూసి వారవలేని కొన్ని స్వార్థ రాజకీయ శక్తులు నాపై అవినీతి బురద చల్లడానికి చేస్తున్న ప్రయత్నాలు ఫలించవు. గిరిపుత్రుడైన నేను ఎన్నడూ అవినీతికి పాల్పడలేదు, పాల్పడబోను. నా నుంచి ఆర్థిక లబ్ధిని ఆశించి అందుకు నేను నిరాకరించడంతో నాపై సోషల్ మీడియాలో అసత్య ఆరోపణలు పాల్పడ్డారు. వారిపై నేను పోలీసులకు ఫిర్యాదు చేసిన సంగతి నా నియోజకవర్గ ప్రజలకు విదితమే. ఓకే, ఆ సోషల్ మీడియాలో వచ్చిన ఆరోపణలపై ఇద్దరు నాయకులు మాట్లాడుకున్న మాటలను రికార్డింగ్ చేసి నేను 100 కోట్ల రూపాయలు అర్జించానని ప్రచారం చేసిన మీడియా సంస్థలపైన, నాయకులపైన న్యాయస్థానంలో కేసు వేయాలని నిర్ణయించుకున్నాను. ఈ దుష్ప్రచారాన్ని నా రాజకీయ భవిష్యత్తు, తద్వారా జనసేన పార్టీని అప్రతిష్ట పాలు చేయడానికి జరుగుతున్న రాజకీయ కుట్ర నేను భావిస్తున్నాను. నాపై జరుగుతున్న అసత్య ప్రచారంపై ఒక నివేదిక రూపొందించి మా పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి సమర్పిస్తాను. పోలవరం నియోజకవర్గం వంటి గిరిజన ప్రాంతంలో శాసనసభ్యులుగా ఉన్న నాపై ఏడాదిలో 100 కోట్ల రూపాయలు సంపాదించానని చేసిన ఆరోపణలపై ఎటువంటి విచారణకైనా సంసిద్ధంగా ఉన్నానని ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను. పోలవరం నియోజకవర్గ అభివృద్ధి, నియోజకవర్గ ప్రజల సంక్షేమం లక్ష్యంగా పనిచేస్తానని మరోమారు ఉద్ఘాటిస్తానని చెప్పేసి ఈయన ఈ ప్రెస్ నోట్ అనుకుంటే ఇది రిలీజ్ చేశాడు ఈయన. ఇందులో ఏమని పర్టికులర్గా మూడు, యూట్యూబ్ అతను ఎంతసేపు మీడియా వేసింది, మీడియా మాట్లాడింది అని అంటారు. మీడియాకి ఎక్కడి నుంచి వచ్చింది ఇది? మీరు చేసి ఉన్నారు, మీరు చేసిన దాన్ని మీడియాకి ఇచ్చారు, మీడియాలో వచ్చిన రికార్డింగ్లు, మీడియాలో వచ్చిన ఆడియోలు, ఈ సంభాషణను వదిలేసి వేసిన వాళ్ళని అడుగుతున్నారు. నిన్న చెప్పాను కదా, చేసిపోయినోడు బాగానే ఉన్నాడు కానీ తడికి తీసినోడికి వచ్చింది అన్నట్టు. అలాగా చేసింది మీ పార్టీలో వాళ్ళే, మీ కూటమిలో భాగం వాళ్ళే. మీకు మీకు పడి చావట్లేదు, మీకు మీకు పొదగట్లేదు మీకు. అది వదిలేసి వీళ్ళు చేశారు, వాళ్ళు చేశారు, ఇవన్నీ కూడా ఏంటనంటే ప్రజల్లో చులకన భావానికి తప్ప అంతకు మించి ఏమీ లేదు. మీకు క్లియర్గా కనపడతానే ఉంది ఎవరు చేశారనేది కూడా. ఇంకోటి, నేను ఒక వీడియో విన్నాను.
చేసేదంటే అభివృద్ధి. అంతేగాని ఈ పోలవరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి 100 కోట్ల రూపాయలు ఒక ఎమ్మెల్యే ఒక సంవత్సరం పాటు తీసుకుంటే 20 సంవత్సరాలు పనిచేసినటువంటి తెల్లం బాలరాజు అనేటువంటి మాజీ శాసనసభ్యుడు ఎన్ని వేల కోట్లు సంపాదించాలి? అంటే ఒక సంవత్సరానికి 100 కోట్లు అంటే 20 సంవత్సరాలకి అతను ఎన్ని కోట్లు సంపాదించాలి? ఈ విధంగా ఒక ఎమ్మెల్యే ఇక్కడ జనసేన ఎమ్మెల్యేని ఈ విధంగా టార్గెట్ చేసి 100 కోట్ల రూపాయలు తీసుకున్నాడు అనేటువంటి ఒక చిన్న
ఇక్కడ జనసేన సరే, ఈ ఓడిపోయిన పరిస్థితి పార్టీ గురించి తర్వాత మాట్లాడదాం. ఆయన ఏం చెప్తున్నాడు? 20 సంవత్సరాలు చేసిన తెల్లం బాలరాజు ఎంత సంపాదించారో అని అన్నాడు. అరే ఇక్కడ మామూలుగా మాట్లాడుకుంటే సంభాషణలో ఇక్కడ సంపాదించారు 100 కోట్లు మార్కు దాటింది, 100 కోట్లు ఎలా సంపాదించాడు, ఇంకా 4 సంవత్సరాలు ఉంది కదబ్బా, టికెట్ ఇచ్చింది నువ్వే కదా, నీకు వ్యతిరేక ఎందుకు తిరుగుతున్నాడు అని ఈ రెండు సంభాషణ జరిగింది ఎవరి మధ్యన? మీ పార్టీలో వాళ్ళే, మీ కూటమిలో భాగం వాళ్ళే వాళ్ళు కూడా, ఒకరు జనసేన నాయకులు, ఇంకొకరు టీడీపీ నాయకులు, వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. కానీ నిన్ను ఈ పోలవరం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఏమి మిమ్మల్ని అడగలేదు కదా. నేనేమంటున్నాను అని అంటే అతనికి ఏదో ఒత్తాసు పలకదామని కాదు. అంటే ఒకవేళ ఆయన 500 కోట్లు సంపాదించాడు మీరు అన్నట్టు, 5 1000 కోట్లు, 100 కోట్ల మాట వాస్తవేనా అయితే మీది? ఇది వాస్తవేనా? సరే ఆయన అయిపోయారు, ఆయన మీరు ఆయన మీద ఎంక్వైరీ చేసుకుంటారు, లేకపోతే గవర్నమెంట్ మీదే ఉంది కాబట్టి ఆయన బయటకు తీస్తారు, లేకపోతే ఒకవేళ చేసే ఉంటే ఈ పార్టీకి లాగుతామో ఏదో ఒకటి అయ్యి ఉండాలి. మీరు ఇప్పటివరకు ఏం మాట్లాడలేదు అతని మీద కూడా. మిమ్మల్ని 100 కోట్లు సంపాదించారన్నారని నా ముందోడు వెనకున్నాడు ఏంటి అన్నట్టు ఉంది. నన్ను దొంగ దొంగ అంటున్నారు, మరి నా వెనకున్నాడు నీ అమ్మమ్మ కూడా డైలాగ్ ఒకటి ఉంటుంది కదా, ఆగా ఆ మాదిరి ఉంది ఇది. మీ గురించి అడుగుతా ఉన్నది మీ పార్టీ నాయకులే, మీ కూటమిలో భాగమే, మీ ఎన్డీఏలో భాగం ఉండే వీళ్ళు చెప్పిన దానికి సమాధానం మీరు చెప్పాలి. అది వదిలేసి ఆయన నన్ను నేనే ఇంత అంటే ఇంకా ఆయన ఎంత, ఏంటి ఇవన్నీ కూడా ఎలా మాట్లాడాలండి? ఇది దీన్ని ఎలా తీసుకోవాలి అసలు? ప్రజలు కూడా ఎలా తీసుకోవాలి దీన్ని అసలు? మీరే అధికారంలో ఉన్నారు, లాగండి 5 1000 కోట్లు ఆయన మీద పోని వేసేయండి, వేసి లోన్ దోసేయండి పోని. అది వదిలేసి నేనే వందంటే ఆయన 1000 కోట్ల 20 సంవత్సరాలు చేశాడా అని అంటే అది కాదు. సంభాషణ మీ గురించి వచ్చింది, టాపిక్ మీ గురించి వచ్చింది, మీ వాళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు, మీ పార్టీ వాళ్ళే మాట్లాడుకుంటున్నారు మీ పైన. అది క్లారిటీ ఇవ్వండి ప్రజలకు. మీరు ఇవ్వాల్సింది క్లారిటీ ఏంటంటే, సరే మీరు చెప్పారు అక్కడ ఏమని, దీంట్లో నా పైన నాకు సహకరించిన వాళ్ళు లాస్ట్ టైం నాకు టికెట్ ఇచ్చారని వాళ్ళే నా మీద కుట్ర చేసి నన్ను ఇలా భగ్నం చేయడానికి చూస్తూ ఉన్నారని చెప్పేసి. మరి అలాంటప్పుడు లోటుపాట్లు మీరు సెట్ చేసుకోవాలి. కానీ మనం జరిగిన దాని మీద ఎదుటి వాళ్ళ మీద నేను వాళ్ళ మీద కేసు పెడతాను, నేను వీళ్ళ మీద కేసు పెడతాను, ప్రజల మీద కేసు పెడతాను అని అంటే అది ఎంతవరకు సబబు? అది పబ్లిక్ ఖచ్చితంగా అడుగుతుంది, అంతా ఒకలా ఉండదు. పబ్లిక్ అసలు మీ న్యూస్ ఛానలే కాదండి, నేను న్యూస్ ఛానల్ గురించి మాట్లాడతలేదు, నేను అసలు న్యూస్ ఛానలే కాదు, తీసేయండి. ప్రతి పౌరుడికి ప్రశ్నించే హక్కు ఉంటుందని మీకు తెలుసా తెలీదా? ప్రతి పౌరుడికి వాడికే మాట్లాడే హక్కు, స్వేచ్ఛ, భావ స్వేచ్ఛ హక్కు ఉంటుందా ఉండదా? మీడియా ఛానల్ సంగతి వదిలేయండి, అసలు ఆ మీడియాలో వేసారు ఈ మీడియా వేసారు ఇవన్నీ వదిలేయండి. ప్రతి పౌరుడికి ప్రజాప్రతినిధిని ప్రశ్నించే హక్కు ఉంటుందా లేదనేది మీ నాయకుని కనుక్కోండి ఒకసారి, మీ అధినేతను కనుక్కోండి వెళ్ళి. ఆయన పెట్టింది కూడా నేను ప్రశ్నిస్తాను అనే పెట్టాడు పార్టీ ఆయన. సరే, ఆయన ప్రశ్నించడమో లేకపోతే ఏమైందనే తర్వాత సంగతులే కానీ ఆయన పెట్టిన పార్టీ అయితే ఏమని పెట్టాడు? నేను ప్రశ్నిస్తాను అని పెట్టాడు. మరి అలాంటప్పుడు ఖచ్చితంగా మీకే కాదు అందరికీ ఉంటుంది ప్రశ్నించే హక్కు, ప్రతి ఒక్క పౌరుడికి ఉంటుంది. భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరుడికి రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రశ్నించే తత్వం. అలాగే ప్రశ్నించారనుకోండి, ప్రశ్నించారప్పుడు దానికి మీరు సమాధానం చెప్పుకొని ప్రజల్లోకి మంచి చేసే దిశగా వెళ్ళాలి తప్ప, ఉన్న కొందికి మీ మీద పెరుగుతున్నాయే తప్ప తగ్గట్లేదే. ఉన్న కొందికి మీ మీద సరే బురదే చల్లుతున్నారు, మరి ఆ బురదనే కడుక్కోవడానికి మంచి చేయాలి కదా, అంతే తప్ప నేను అడిగిన వాళ్ళని మెయిన్ వాళ్ళని వదిలేసి కేసెడతా, లాన్ దోస్తా, కజ్జోస్తా, అంత తేలుతా, లాగేస్తాను, పొడి చేస్తానంటే ఏమవుతుంది? ఎన్నిసార్లు ఇవన్నీ కూడా కరిసేయండి పొడిచేయండి ఏమవుతుంది? లేదా చంపేయండి, అంతమించి ఏమవుతుంది? కానీ కొంతమందికి ఉంటుంది ఒక జిల్లు ఉంటుంది. ఆ జిల్లు ఏంటో చెప్పాలని నేను మెయిన్ ఎవరైతే ఖచ్చితంగా అణచాలని, లేకపోతే అంటే తొక్కాలని, లేకపోతే ఇప్పుడు ఏదైతే వాడిని భయపెట్టాలని చూస్తుంటారో అంతకంతకే లెగిస్తూ ఉంటారు కొంతమంది. దయచేసి వాళ్ళని అంతటితో వదిలేయాలి తప్ప వాళ్ళని ఏదో నేను కరిచేస్తాను పొడి చేస్తానంటే వాళ్ళు కూడా అంతకంతకు లెగిస్తారు కొంతమంది. ఈ ఫీల్డే ప్రాణాలకు తెగించిన ఫీల్డ్ ఇది అంటారు కదా, ఆల్రెడీ అన్నీ తెగిపోయినాకే వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా. మరి అలాంటప్పుడు ఏదన్నా ఉంటే ప్రజలకు సేవ చేసే మార్గమే ఎంచుకోవాలి తప్ప ఇలాంటి కాంట్రవర్సీలకు పోయి ఎంతసేపు జరిగింది వదిలేసి మీడియా వాళ్ళ మీద కేసు పెడతాను, మీడియా వాళ్ళు బురద జల్లుతున్నారు. ఎందుకు జల్లుతారు మీడియా వాళ్ళు? మాట్లాడిన వీళ్ళిద్దరు సంభాషణ వదిలేసి సాక్షి వాడు ప్రసారం చేశాడని చెప్తారేంటి? సాక్షి వాడికి ఎవడిచ్చాడు? ఫలానా యూట్యూబ్ వాడికి ఎవడిచ్చాడు? మీ నుంచి వచ్చిన ఈ డేటా మొత్తం కూడా ప్రతి ఒక్కటి కూడా నిజాలే.
ఒక మాటని మీరు వైరల్ చేస్తున్నారు కదా, మీరు రండి, పోలవరం ప్రాజెక్టుకి రండి, 7 మండలాలు తిరగండి, 7 మండలాలకు సంబంధించి ఎక్కడెక్కడ ఏ వనరులు ఉన్నాయి, ఎమ్మెల్యేకి 100 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తాయి, ఏ రూపంలో వస్తాయి, మీరు ఎంక్వైరీ చేయండి. మీరు ఏదో వేగ్గా మాట్లాడి ఏదో ఎవడో చెప్పాడని మాట్లాడితే మీరు న్యాయస్థానం దగ్గర సమాధానం చెప్పేటువంటి పరిస్థితి వస్తుంది. అలాగే నేను కూడా ఊరుకునేటువంటి మనిషిని కాదు, ఖచ్చితంగా ఇలాంటి వారికి బుద్ధి చెప్పే కార్యక్రమం చేస్తాం. అలాగనే ఏదో మౌనంగా ఉంటున్నామంటే దాని మౌనానికి అర్థం చాలా భయంకరంగా ఉంటుందని మరొకసారి తెలియజేస్తున్నా. అలాగే నేను సంవత్సర కాలంలో 100 కోట్ల రూపాయలు సంపాదిస్తే తెల్లం బాలరాజు అనేటువంటి వ్యక్తి 20 సంవత్సరాలు ఎన్ని కోట్లు సంపాదించాలని నేను, అలాగే ఇంకా ఏదైతే ఈరోజు ఒక కాచే చెట్టుకి రాళ్ళ దెబ్బలు అన్నట్టుగా నేను చేసుకుంటూ వెళ్తుంటే కొంతమంది మా నాయకులే, నేను బయటని కూడా చెప్పండి, మా నాయకులే కావాలని బురజల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. తప్పకుండా వారి నోళ్ళు కూడా మూయించేటువంటి పరిస్థితి వస్తుంది.
అది ఏమంది, ఆయనే స్వయంగా చెప్తా ఉన్నాడు, మా నాయకులే చేశారు అని. మరి ఇంకెక్కడా మీరు తప్పు పట్టేది ఎవరిని తప్పు పడతారు? మీరు ఎందుకు తప్పు పడతారు? అసలు మీరు మాట్లాడే దాంట్లో రీజనే లేదండి. మీకు ఎవరు చెప్తా ఉన్నారో కానీ దయించి ఒక ప్రాపర్ వేలో వెళ్ళండి. ప్రజలకు సేవ చేసే మ్యాండేట్ మీకు ఇచ్చారు కాబట్టి ఆ వేని మాత్రమే ఎంచుకోండి. ఈ 5 సంవత్సరాలు కూడా నెక్స్ట్ భగవంతుడు మీరు నిజంగానే చేస్తుంటే ఎవరు భగవంతుడు ఆపలేరు మిమ్మల్ని, ఎవరు ఆపలేరు కూడా. ఎంతోమంది మాట్లాడుతూ ఉంటారు, వాటికి మీరు వాళ్ళ మాటలో మీ గెలుపును కానీ మీ యొక్క ఎదుగుదలను కానీ ఆపలేవు, ఖచ్చితంగా ఆపలేవు. అన్నీ క్లియర్ చెప్పినట్టే కదా. సరే, అదే నేను చెప్పిన 2 పాయింట్లు కూడా ఏంటనంటే, ఇన్ఛార్జిని వేశారనే దానికి కూడా క్లారిటీ ఇచ్చాను, ఇది కూడా ఫుల్ క్లారిటీ ఇచ్చారని నేను అనుకుంటా ఉన్నాను. ఇది ఎవరూ కూడా కక్షపూరితంగా ఎవరి మీద ఎవరూ చెయ్యరు. చేసుంటే పార్టీ అనుబంధాలు, ఒకవేళ పార్టీలో అంతర్గత కలహాలుంటే వాళ్ళే పగబట్టి చేస్తారు తప్ప మిగతా ఎవరు కూడా ఎవరిని పగబట్టి చేయడానికి మీడియా వాళ్ళకి అస్సలు ఉండదు. నేను తెలియజేసేది ఫైనల్గా ఏంటి అని అంటే,
కామెంట్స్ ఇందాక వీడియోలో ఉన్నాను.
ఉన్నాయా లేదా? అది కూడా
లైవ్
లైవ్ పోతుంది. అది మీరు దృష్టిలో పెట్టుకొని ఇలాంటి వాటికి దానికి పర్యవసానం ఎత్తుక్కోలేవు తప్ప నేను కేసులు ఎడతాను ఇలాంటివి అనంటే సమంజసం కాదు ఖచ్చితంగా. ఎందుకనంటే మీరు చేసే దాని మీద ప్రతి దాని మీద కూడా మీడియా కన్ను ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది మీడియా కన్ను. నాదనే కాదు ఎవరిదైనా ఉంటుంది. సో అలాంటప్పుడు అది మనిషి అన్నాక మానవ సహజమే, ఖచ్చితంగా ఎవరైనా సరే చేయొచ్చు. దాన్ని రెచ్చగొట్టుకుంటూ వెళ్లకుండా సామరస్యంగా మీలో మీరు చూసుకోవాలి తప్ప మీడియా వాళ్ళు వేశారు, మీడియా వాళ్ళు చేశారు అంటే పద్దాక ఈ మాట అనంటే కొంచెం మాట్లాడే వాళ్ళకు కూడా ఆలోచన చేసి మాట్లాడే వినేటోళ్ళకు కూడా బాగోదు ఇది. నేను చెప్పేది ఏంటనంటే మీ వంతుగా మీరు ప్రజలకు సేవ చేసుకోండి. ఒకవేళ నేను మంచి చేశాను, నా మంచి కూడా చూపించు నువ్వు, నేను చేశాను, నా దగ్గర ఇది ఉంది, నేను ఈ మంచి చేశాను, పలానా ఇలా సేవ చేశాను, ఇంత పెట్టుబడి పెట్టాను నేను నియోజకవర్గానికి, పలానా MC MEDIA నువ్వు చెప్తా ఉన్నావు కదా, నువ్వే రా, నా మంచి చూపించాను. ఖచ్చితంగా నేను మీరు ఎక్కడ పిలిస్తే అక్కడికి నా టీముతో క్యామ్ తీసుకొని మీ ముందుకే వచ్చి నిలబడతాను నేను. చూపించండి మంచి, ఏం కాదు, నాకు చెడు ఎలా వచ్చిందో నాకు మంచి చూపించండి, నా మంచి కూడా అలాగే చూపిస్తాను మీడియాలో. మీకు నాకు వ్యక్తిగతం ఏమీ లేదు. నేను ఈ మీడియా ద్వారా చెప్తా ఉన్నాను. ఒకవేళ మీరు చూసినా చూడకపోయినా చూసేటోళ్ళు ఎవరైనా సరే ఆయనకి మెసేజ్ ఫార్వర్డ్ చేయండి. నేను ఫలానా ఈ వ్యక్తులకి ఇలా మంచి చేశాను, నేను ఫలానా నా మీద బురద జల్లారు, ఇలాగా ఈ మంచి కూడా మీరు ప్రచారం చేసే దమ్ముందా ఛానల్లో అని అంటే ఖచ్చితంగా దమ్ముంది నాకు. మీరు ఎక్కడ చూపిస్తే అక్కడికి వచ్చి మీరు చూపించిన మంచిని అక్షరాలతో సహా పాయింట్లతో సహా రాసి చూపించి ప్రజలకి అవేర్నెస్ కల్పించే ధైర్యం నాకుంది. నేను దీనికి కూడా చెప్తా ఉన్నాను మీకు. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా సరే అప్పుడు నేను రావడానికి సిద్ధంగా ఉంటాను. నేను వచ్చి నా మంచిని చూపించు, నా చెడుని చూపించావు కదా, నా మంచిని కూడా చూపించు అని చెప్పి చెప్పండి, నేను చూపిస్తాను మంచిని వచ్చి ఛానల్లో. అది ఛాలెంజ్గా తీసుకొని అలా నడిపించండి. దానికి నేను సిద్ధమే, దానికి నేను 200% సిద్ధం. పోనీ నాకు కాకపోయినా మీకు తెలిసే ఉంటాను నా అనుచర వర్గం వాళ్ళకు కూడా చేసి ఇలా మీడియాని తీసుకురండి, MC మీడియాని తీసుకురండి, నేనే స్వయంగా ఇంటర్వ్యూ ఇస్తాను ఆయనకి, నా అభివృద్ధి చూపిస్తాను అని చెప్పండి. మీడియా సిద్ధం, నేను సిద్ధం. ఎప్పుడు చెప్తే అప్పుడు, ఏ టైం అయినా సరే ఓపెన్గా చెప్తా ఉన్నానండి నేను.
ఇది చెప్పదలుచుకోవాలని నేను కరెంటు పోయినా సరే, ఇబ్బంది పెట్టినా సరే ఖచ్చితంగా చూపించాలి. చెప్పాను కదా, పంచభూతాలు అడ్డు వచ్చినా సరే నేను చేసి చూపించాలనుకున్నాను. ఈ వీడియో చేశాను. మీరు ఇవన్నీ కూడా వాళ్ళు కొట్టారు, వీళ్ళు కొట్టారు, పరిమి రాంబాబు ఇవన్నీ కదండి, పిత్తపరుగుల జోలు వదిలేయండి. ఏదైనా ఉంటే మీకు ఎక్కడ జరుగుతుందో, ఎక్కడ ప్రాబ్లం ఉందో మీకు క్లియర్గా తెలుసు. ఎక్కడ ప్రాబ్లం జరుగుతూ ఉన్నదో మీకు క్లియర్గా తెలుసు. ఎవరు మిమ్మల్ని దెబ్బ కొట్టాలనుకున్నా, మంచి చేయాలనుకున్నారో, ఏం జరుగుతుందనేది మొత్తం తెలుసు మీకు. అది లాగండి, వాళ్ళని సెట్ చేయండి, ముందుకు నడవండి. నేను నా వంతుకు చెప్పేది ఏంటంటే, గిరిజన కానీ, బీసీ కానీ, ఎస్సీ కానీ అని అంటే ఈ మూడు సామాజిక వర్గాల కోసం ఖచ్చితంగా పనిచేసే మనిషిని నేను. కానీ ఇక్కడ వ్యక్తిపరంగా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, జరిగిన ప్రకారమే నేను వీడియోలు చేశాను, నేను అన్నీ చూపించాను కూడా. అంతే తప్ప వేరే మీకు మాకు ఎటువంటి కక్ష పూరితమైన ఉద్దేశాలు లేవు. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, మీరు ఆహ్వానిస్తే మీ యొక్క మంచిని కూడా మీడియాలో ప్రచారం చేసే దమ్ము నాకుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై భీమ్.